విరిగిందని లోకం కోరదు, విరగకపోతే నువ్వు ఒప్పుకోవు. అయిపోయింది, విరిగిపోయాదా? విరిగి నలిగిన హృదయం గలవారికి ఆసనం అన్నావుగా, ఇంకెక్కడేం లేదు, రా, అయిపోయింది మా పని. నా అహం విరిగిపోయింది, నా జ్ఞానం విరిగిపోయింది, నా తెలివితేటలు విరిగిపోయినాయి, నా బలం విరిగిపోయింది. అర్థమైంది, నేను చేతగానోడిని, అసమర్థుడని అర్థమైపోయింది. ఇంకనేం లేదు, నాకున్న దిక్కు, నాకున్న ఆధారం అన్నీ విరిగిపోయినాయి, ఇంకేం లేదు, ఏకాకినైపోయా. ఇంక రాయా, ఇంక రా. యాకోబులాగా ఒక్కడనే మిగిలిపోయాను, ఒక్కతనే మిగిలిపోయారా. ఎందుకు రాడు? వస్తాడు. గుండెలో నుంచి రావాలి పిలుపు. ఆరాధించాలండి ఆయన, మైమరచి. ఏ ప్రయోగ తంతు కూడా నీ మీద పని చేయదు. సన్నుతించుకో నాయన, గుండె గాయమైందా సన్నుతించుకో, పాడుకో, స్తుతించుకో, ఆరాధించుకో. అమ్మా ఆరాధించుకో. హృదయం వేదంతో నలిగిపోతుందా? మౌనంగా నీలో నువ్వు కుమిలిపోవకురా, జబ్బు పాలైపోతావు, ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతావు. ఆ దుఃఖాన్ని స్తుతిగా మార్చుకో, ఆ ఏడుపును కూడా స్తుతిగా మార్చుకొని ఆ దుఃఖంలో కూడా స్తుతించుకో. ఉదయమున దుఃఖం వచ్చిందని సాయంత్రానికి సంతోషంగా మారిపోతుంది, కన్ఫర్మ్. అదే నేర్చుకో. దుఃఖాన్ని కూడా స్తుతిగా మార్చుకో, ఆరాధనగా మార్చుకో, ఆయనలో ఆనందించడం నేర్చుకో. జరిగిన నష్టమును బట్టి కూడా నీకే స్తోత్రము ప్రభువా. జరిగిన కష్టమును బట్టి కూడా, వచ్చిన కష్టమును బట్టి కూడా నీకే స్తోత్రము ప్రభువా. ఇది నీకే మహిమ తండ్రి, నీకే ఘనత. కన్నీళ్లను కూడా స్తుతిగా మార్చుకోమ్మా, స్తుతిగా మార్చుకోయా. చూడయ్యా దేవుని కార్యం చూడయ్యా. దూతలు తొంగి చూస్తారు, ఏం చేస్తాడు ఇప్పుడు, ఏం చేస్తాడు, ఏం చేసిద్దని. నీ వేదనను సైతం స్తుతిగా మార్చుకున్నప్పుడు దేవుడు కదులుతాడు నీకోసం, కదులుతాడు, కార్యం చేస్తాడు. కడలేని కడలి తీరము ఎడమాయ కడకునా బ్రతుకునా, గురిలేని తరుణాన.